దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఈ వర్తమానం వింటూ ఉన్న ప్రతి ఒక్కరికి సర్వాధికారియు స్తుతులకు పాత్రుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. బాగున్నారండి? మీరు క్షేమకరంగా ఉన్నారని, దేవుని కృపాక్షేమములతో నడిపించబడుతున్నారని నేను తలుస్తూ మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. అనుదినము మరి ఈ చిన్న లేకపోతే ఈ చిన్న వర్తమానాల ద్వారా మీరు దీవించబడుతున్నారని, మీరు బలపరచబడుతున్నారని నేను నమ్ముతూ మరి ఈ వర్తమానాలను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈరోజు మరొక మాట మీ దృష్టికి నేను తీసుకురావడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. సామెతల గ్రంథము సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. కీడుకు ప్రతి కీడు చేసేదనను అనుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. ప్రియబిడ్డలారా, ఒక అద్భుతమైన మాట, సవాలుతో కూడిన మాట, అలాగే అనుసరించడానికి మానవుడికు కష్టమైన మాట కూడా. ఎందుకంటే ఈ మాటలో స్పష్టంగా మాట్లాడుతున్నాడు దేవుడు, కీడుకు ప్రతి కీడు చేసేదను అనుకోవద్దు. ప్రియబిడ్డలారా, వాస్తవానికి మనము ఎవరైనా మనకి కీడు చేశారంటే మరలా వారిని ఎలా కీడు చేయాలి, ఎవరైనా ఒక మాట అన్నారంటే వారికి ఎలా సమాధానం ఇవ్వాలి, మన సమయం ఎప్పుడు వస్తుంది, నా వంతు ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూసే మనస్తత్వం సహజంగా ఉంటుంటుంది. కానీ బైబిల్ చెప్తూ ఉంది, కీడుకు ప్రతి కీడు చేసేదను అని అనుకోవద్దు. ఒక వ్యక్తిని కీడు చేశాడండి, నీ కుటుంబానికి నష్టం కలిగించాడు, లేకపోతే లేని నింద నీ మీద మోపాడు. అలాంటప్పుడు వారి మీద మరలా మనం ఏదో నింద మోపాలి, వారికి ఏదో సమాధానం ఇవ్వాలి. మౌనంగా ఉంటే దాన్ని అంగీకరించిన వాళ్ళు అవుతాం, మౌనంగా ఉంటే మరొకమారు మళ్ళా మళ్ళా నిందేయడానికి అవకాశం ఉంటుంది అని సహజంగా ఆలోచిస్తాం. కానీ వాక్యం చెప్తుంది, కీడుకు ప్రతి కీడు చేసేదను అని అనుకోవద్దు. ఒక వ్యక్తి నీకు కీడు చేశాడు, మరలా వ్యక్తికి ఎలాగ కీడు చేయాలి, ఆ వ్యక్తికి ఎలాగ మరలా తెలియపరచాలి, లేకపోతే ఆ వ్యక్తికి మరలా ఎలా నష్టం కలిగి చేయాలి అనే ఆలోచన చేయవద్దు అంటున్నాడు. ఇది కొంచెం కష్టతరమే కదా. ఎందుకంటే ఎవరైనా కీడు చేస్తే మనం మౌనంగా ఉండలేం. సహజంగా నేను మాట్లాడుతున్నాను. వెంటనే వారికి సమాధానం ఇవ్వాలనో, లేకపోతే మన అవకాశం వచ్చినప్పుడు మనమేంటో తెలియపరచాలనో దానికోసం మనం ప్రయత్నం చేస్తాం. కానీ ప్రియబిడ్డారా, అలాంటి మనస్తత్వాన్ని విడిచిపెట్టమంటున్నాడు, అలాంటి హృదయంతో ఉండద్దు అంటున్నాడు. మరి ఏం చేయమంటున్నాడు? యెహోవా కొరకు కనిపెట్టము, ఆయన నిన్ను రక్షించును. నువ్వు ఏదో కీడుకు ప్రతి కీడు చేయాలి అని అనుకోవద్దు, కానీ యెహోవా కొరకు కనిపెట్టు, ఆయన నిన్ను రక్షిస్తాడు. అంటే నువ్వు ఏదైతే ఏ విషయంలో అయితే బాధపడ్డావో, ఏ విషయంలో అయితే నిన్ను అవమానపరిచారో, ఏ విషయంలో నీకు కీడు చేశారో, ఏ విషయంలో నీ కుటుంబానికి నష్టం కలిగించారో ఆ విషయాన్ని, ఆ పరిస్థితిని దేవుడికి అప్పగించమంటున్నారు. ప్రభువుకి అప్పగిస్తే ఆయన నిన్ను రక్షిస్తాడు అంటున్నారు. అంటే నీవు యాక్షన్ తీసుకుంటే ఆయన సైలెంట్గా ఉంటాడు. But when you are silent, God will be violent. అవును, దేవుడి సన్నిధిలో నీ సమస్త భారమును పగ తీర్చుకుంటే నా వశమని యెహోవా మాట్లాడుతున్నాడు. ఆయనకు అప్పగించినప్పుడు తప్పకుండా ఆయనే కార్యం చేస్తాడు. దావీదు సౌలుని చంపేలాగా అవకాశం దొరికినా ఎందుకు చంపలేదు? కానీ సౌలు అలా లేగడే దావీదును అనేక మార్లు చంపాలని ప్రయత్నం చేశాడు. వాస్తవానికి దావీదును సౌలు చేతికి దేవుడు అప్పగించకపోయినను, సౌలు కంటే దావీదు నీతిమంతుడిగా అగపడినను అది సౌలే ఒప్పుకున్నా చంపడం మాత్రం ఎప్పుడూ ఎదురు చూసేవాడు. కానీ దావీదు ఏ రోజు కూడా అవకాశం దొరికిన సౌలును చంపాలనుకోలేదు. కారణం ఏంటంటే అభిషేకించిన వాడిని ముట్టకూడదు. రెండవది, తన యొక్క పరిస్థితిని లేకపోతే తీర్పును లేకపోతే శిక్షించే దానిని ప్రభువుకు అప్పగించాడు. తాను చేయాలనుకోవట్లేదు. ఏమైంది చివరికి? విషపుచ్చు చూపుతో అసూయతో చంపాలనుకున్న సౌలు కనుమరుగైపోయాడు. తప్పించుకుంటూ దేవుని చేతికి అప్పగించి ముందుకు వెళ్ళిన దావీదు కుటుంబం స్థిరపరచబడింది, నిలబడింది, సింహాసనం మీదకి ఎక్కాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, దేవుని సన్నిధిలో యోసేపు కూడా అవకాశం వచ్చినప్పుడు తన అన్నదమ్ముల మీద పగ తీర్చుకోలేదు. పైగా అన్నదమ్ములకు ఆశీర్వాదకరంగా నిలబడ్డాడు. ఎవరైతే ఒకప్పుడు కీడు చేశారో ఆ అన్నయ్యలే యోసేపు ముందు ఒప్పుకున్నారు, కన్నీరు కార్చారు, పశ్చాత్తాపడ్డారు. ఒకనొక సందర్భంలో మన తమ్ముడికి అలా చేశాం కాబట్టి ఈరోజు శిక్ష అనుభవిస్తున్నారని వారు తెలుసుకున్నారు. ప్రియబిడ్డారా, ఈరోజు ఎవరైతే నీ కీడు చేశారో వారి విషయంలో మౌనంగా ఉండి ప్రభువుకి అప్పగిస్తే ఇది కొంచెం కష్టతరమైన పని అయినప్పటికీ ఏదో ఒక రోజు తెలుసుకునేలాగా చేస్తాడు, వారి ముందే దేవుడిని తలెత్తేలా చేస్తాడు. అయితే దీనిలో ఎదురు చూడాలి.
దీంట్లో ప్రభుకు అప్పగించి నువ్వు కనిపెట్టాలి. అలా చేయగలిగితే తప్పకుండా నీ జీవితంలో కార్యం చేస్తాడు. కానీ మనం అలా ఎదురు చూడలేం, ఓపిక పట్టలేం, ప్రభుకు అప్పగించలేం. అందుకే కొన్నిసార్లు మనమే యాక్షన్ తీసుకోవడానికి, మనమే వారికి తీర్పు తీర్చడానికి, మనమే దానికి సమాధానం ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటాం. కానీ ప్రియ బిడ్డలారా, ఈ మాట నీతో చెప్తున్న మాట సార్, కీడుకు ప్రతి కీడు చేసేదని అనుకోవద్దు. నాకు ఆ నష్టం కలిగి చేశాడు కాబట్టి వాడికి అదే నష్టం కలిగ చేయాలి. నా కుటుంబం ఎలా పాడైపోవడానికి కారణం కాబట్టి వాడి కుటుంబం కూడా ఎలా పాడైపోవాలి. వాక్యం చెప్తుంది, దోషులకు ప్రతి దోషణ చేయొద్దు. మనల్ని దూషించేవారిని ఏమంటున్నాడు తెలుసా? మనసు ఆశీర్వదించమంటాడు. మనల్ని దూషించేవారు మనసారా ఆశీర్వదించాలి. ఇది చాలా కష్టమైన పని కదా, కానీ ఇది నీకు సులభం అవుతుంది. ఎప్పుడు తెలుసా? దేవుని సన్నిధిలో ప్రార్థనలో నీ హృదయం నలగొట్టుబడినప్పుడు, నీ శరీరం నలగొట్టినప్పుడు తప్పక ఇది నీ జీవితంలో సులభం అవుతుంది. తప్పక నీ జీవితంలో అది నెరవేరుతుంది. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ మాటను బట్టి వందనాలు. కీడుకు ప్రతి కీడు చేసేదను అని అనుకోవద్దని మాట్లాడుతూ ఉన్నావు. అవును ప్రభా, నాయన, ప్రతిదీ నీకు అప్పచెప్పమంటున్నావు ప్రభా, నువ్వు రక్షిస్తానంటున్నావు. ఏ పరిస్థితి అయినా నీకు అప్పగించుకుని నీ కొరకు ఎదురు చూడగలిగిన ఓపిక, సహనము, ఆ మనసు మాకు దయచేయండి. Christ యేసు కలిగిన మనసును వీరుడు కలిగి ఉండడని వాక్యం చెప్పినట్లుగా నేను దూషించిన వారిని సైతము నువ్వు క్షమించి, తండ్రి వీరేం చేయుచున్నారు వీరెరుగురు వీరు క్షమించమని ప్రార్థన చేస్తావు. నీ తండ్రిని వేడుకున్నావు కాబట్టి మా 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 శత్రువుల నిమిత్తం, మమ్మల్ని బాధించే వారి నిమిత్తం, మమ్మల్ని హింసించే వారి నిమిత్తం ప్రార్థించి విజ్ఞాపన చేసే హృదయాలు మాకు దయచేయండి. క్షమించే మనసు మాకు దయచేయండి. యేసునామమున వచ్చిన తండ్రి, ఆమేన్. Thank you, God bless you. తప్పకుండా ఇది తెలిసిన వారి స్నేహితులకు, ఆత్మీయులకు షేర్ చేయండి. తప్పకుండా ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ చిన్న వర్తమానాల ద్వారా ప్రతిదోరు ప్రతిదినము మీరు ఆశీర్వదించబడతారని నమ్ముతాను. Thank you, God bless you.